చెన్నై ఆర్సీబీ మధ్య మ్యాచ్ అంటే అభిమానులు చాలా అంచనాలు పెట్టుకుంటారు. గెలుపు ఎవరిదైనా కూడా చివరి బంతి వరకు హోరాహోరీగా సాగుతుందని ఎదురు చూస్తారు. పైగా గతంలో చాలాసార్లు నరాలు తెగే ఉత్కంఠగా ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్లు జరిగాయి. కానీ ఈ సీజన్లో మాత్రం చెన్నై పిచ్చి స్ట్రాటజీ, చెత్త ఫీల్డింగ్తో వారు వన్ సైడ్గా ముగిసింది. అసలు ఏ దశలోనూ సిఎస్కే పోటీ కూడా ఇవ్వలేకపోయింది. వాస్తవానికి గత రికార్డుల ఆధారంగా అందరూ ఈసారి చెన్నై గెలుస్తుందని అనుకుంటే అంచనాలను తారుమారు చేస్తూ యాభై పరుగుల తేడాతో ఆర్సీబీ విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో సిఎస్కే ఓడిపోవడంతో తీవ్ర నిరాశ చెందిన అభిమానులు ఇదే సమయంలో ధోని బ్యాటింగ్ ఆర్డర్పై తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. మహి అలా వచ్చి వెళ్ళిపోవడం వల్ల జట్టుకు ఏం ప్రయోజనమని సోషల్ మీడియా వేదికగా విపరీతంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఆర్సీబీతో మ్యాచ్లో ధోని తొమ్మిదో స్థానంలో బ్యాటింగ్కి వచ్చాడు. అయితే వాస్తవానికి పదమూడవ ఓవర్లో శివం దూబే అవుట్ అయ్యాక ధోని బ్యాటింగ్కి వస్తాడని అంతా అనుకున్నారు. కానీ రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్ వచ్చారు. తరువాత ధోని పదహారవ ఓవర్లో వచ్చాడు. అయితే తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్కు దిగినా పెద్దగా ఫలితం ఉండదు. అప్పటికే మ్యాచ్ చేతులు దాటిపోయే అవకాశం ఉంది. అయితే మహీ రాగానే పదహారు బంతుల్లోనే రెండు సిక్సర్లు, మూడు ఫోర్లు సాయంతో ముప్పై పరుగులు ధీటుగానే ఆడాడు. దీంతో ఇదే మహీ ముందుగా వచ్చుంటే మ్యాచ్ ఫలితం మరోలా ఉండేదని ఫ్యాన్స్ అంటున్నారు. Chennai Super Kings grand victory అందుకునేదని అభిప్రాయపడుతున్నారు. నలభై మూడేళ్ల వయస్సులోనూ మంచి ఫామ్లో ఉన్న ధోని ముందుగా వచ్చి మరికొన్ని ఎక్కువ స్కోర్ సాధించే మ్యాచ్ అవలీలగా గెలిచేదని చాలామంది అభిప్రాయపడుతున్నారు. నూట తొంభై ఏడు పరుగుల లక్ష్యంలో వంద పరుగులకే సిఎస్కే కష్టాల్లోకి వెళ్ళిపోతే ధోని తొమ్మిదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి ఉపయోగం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. ఆ ప్లేస్లో బ్యాటింగ్కి వచ్చినా ఒకటే, రాకున్నా ఒకటే అంటూ కమెంట్స్ చేస్తున్నారు. తొమ్మిదో ప్లేస్లో వచ్చి రెండు సిక్సర్లు బాదడం పిఆర్ స్టంట్ అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఫ్యాన్స్ కోసం కేవలం కొన్ని సిక్స్లు బాదితే అది విజయాన్ని అందించదని చెప్పుకొస్తున్నారు. ఈ విషయంలో సిఎస్కే మేనేజ్మెంట్ కీలక నిర్ణయం తీసుకోవాల్సిందేనని సూచిస్తున్నారు. కాగా చెన్నై చెపాక్ స్టేడియం వేదికగా జరిగిన ఈ బిగ్ ఫైట్లో రజత్ పాటిదార్ సారథ్యంలోని ఆర్సీబీ వన్ సైడ్ విక్టరీ కొట్టింది. దాదాపు పదిహేడేళ్ల తర్వాత చెపాక్ స్టేడియంలో చెన్నైపై ఆర్సీబీ గెలుపొందింది.